రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ముందుగా ADINARAYANA ACADEMY తరఫున వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ప్రధానంగా వరలక్ష్మి అంటే అర్థం ఏంటంటే శ్రేష్టమైన సంపద కలిగిన వ్యక్తి అని. ఈ శ్రేష్టమైన సంపద కలిగిన వ్యక్తిగా వరలక్ష్మి పేర్కొంటూ వస్తారు. ఇక్కడ మనకు ఆ చారుమతి చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ మరి దేవత ఆమె కళ్ళలో కనిపించి ఆ వ్రతం చేయమని ఆదేశించడము, ఆమె చాలా చక్కగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడము, ఇదంతా కూడా మన పురాణాలు చూస్తూ వచ్చాం. చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీకి సంబంధించిన వ్రతమే ఈ వరలక్ష్మి వ్రతము. ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి మనకు ఆ ఎవరైనా మనకు శౌనక మహాముని, ఈ శౌనక మహాముని అనుచరులందరూ కలిసి శౌనక మహాముని, ఈ శౌనక మహాముని అనుచరులందరూ అనుచరులందరూ కలిసి ఎక్కడికి వెళ్తారు? మొత్తానికి సూత మహాముని దగ్గరికి వెళ్తారు. సూత మహాముని, ఈ సూత మహాముని దగ్గరికి వెళ్ళిన ఈ అనుచరులందరూ కూడా మరి వరలక్ష్మి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, వరలక్ష్మి వ్రతం యొక్క ప్రత్యేకత ఏంటి అని ఈ శౌనక మహాముని అనుచరులందరూ సూత మహాముని అడుగుతారు. అప్పుడు ఆ సూత మహాముని వరలక్ష్మి వ్రతాన్ని మరి పరమశివుడు పార్వతీదేవికి ఎలా వివరించాడు అంటే, పరమశివుడు వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేయాలి అని పార్వతీదేవికి వివరించాడు. అంటే వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేయాలి అనే విషయాన్ని ఎవరు ఎవరికి వివరించారంటే పరమశివుడు పార్వతీదేవికి వివరించడము, ఆ వివరించిన విధానాన్ని అంతటిని కూడా ఈ సూత మహాముని, ఈ శౌనక మహాముని అనుచరులకు వివరిస్తూ వచ్చాడు. సో కాబట్టి వరలక్ష్మి వ్రతం యొక్క ప్రత్యేకతను వరలక్ష్మి వ్రతం యొక్క ప్రత్యేకతను పరమశివుడు పార్వతీదేవికి వివరించడము, ఆ వివరించిన విధానాన్ని కూడా ఈ యొక్క సూత మహాముని ఎలా వివరించాడో అనే అంశాలన్నింటినీ కూడా శౌనక మహాముని అనుచరులకు వివరిస్తూ వచ్చాడు. ఈ వరలక్ష్మి వ్రతంలో ఉన్న కనపడే మన ఒక మహిళ పేరే చారుమతి అని చెప్పని. చారుమతి అంటే అర్థం ఏంటంటే మంచి బుద్ధి కలిగిన వ్యక్తి అని. సో కాబట్టి ఈ చారుమతి అనే బ్రాహ్మణ మహిళకు మరి పార్వతీదేవి కలలో కనిపించి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించమని పేర్కొనడము, ఇదంతా కూడా మనకు వరలక్ష్మి వ్రతానికి సంబంధించి మన ఇతిహాసాల్లో మనకున్న ఒక ముఖ్యమైన స్టోరీగా మనం రాసుకోవచ్చా. సరే, ఇది ఒకసారి గుర్తుపెట్టుకొని మరొకసారి మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మనకు ఆ ఏదైతే మనం జీవో నెంబర్ సెవెంటీ టూ అనుకున్నాము, జీవో నెంబర్ సెవెంటీ టూ, ఈ జీవో నెంబర్ సెవెంటీ టూని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అధికారికంగా ఆమోదిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది రాత్రి. జీవో నెంబర్ సెవెంటీ టూ గురించి మీకు తెలుసు ఆల్రెడీ.
మనకు గతంలో ఇప్పుడు ఏం చేశారు, ఎన్ని ఉద్యోగాలు ఉంటే అన్ని ఉద్యోగాలకు రెండు వందల రెట్లు, ఎన్ని ఉద్యోగాలు ఉంటే అన్ని ఉద్యోగాలకు రెండు వందల రెట్లు అప్లికేషన్లు వస్తే దానికి ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు ఉండాలని పేర్కొంటుంది. అయితే జియో నెంబర్ సెవెంటీ టూ యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పోస్టుల సంఖ్య తక్కువగా ఉండి పోస్టుల సంఖ్య తక్కువగా ఉన్నప్పుడు అక్కడ ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు పెట్టే విషయంలో గతంలో రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే అధికారం ఉండేది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతితోనే ఏపీపీఎస్సీ దానికి ప్రిలిమ్స్ మెయిన్స్ రెండింటిని కండక్ట్ చేస్తూ వచ్చేది. అంటే గతంలో ఏదైనా ఒక పరీక్షకి ప్రిలిమ్స్ మెయిన్స్ పెట్టాలంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవాలి జీవో నెంబర్ థర్టీ నైన్ ద్వారా, ముప్పై తొమ్మిది ద్వారా. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఏపీపీఎస్సీ ఒక తీర్మానాన్ని పంపించింది. ప్రతిసారి ఎగ్జామ్స్ కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతి కోసము పంపించడం అనేది చాలా టైంతో కూడుకున్న పని. కాబట్టి ఇటువంటి నిర్ణయాలు తీసుకునే అధికారం ఏపీపీఎస్సీకి ఇవ్వండి అని ఏపీపీఎస్సీ ఒక తీర్మానాన్ని పంపించింది. ఏపీపీఎస్సీ పంపించిన తీర్మానాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిన్న రోజు ఆమోదం తెలిపి ఒక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల యొక్క సారాంశం ఏంటి అంటే, ఇక మీదట ఇక మీదట ఏదైతే మనకు నోటిఫికేషన్లు వస్తాయో ఈ నోటిఫికేషన్లకు సంబంధించి రైట్ రాబోయే నోటిఫికేషన్లు ఏవైనా కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ ప్రక్రియ మొత్తం త్వరగా కంప్లీట్ అయ్యే విధానంగా ఏపీపీఎస్సీ ఒక తీర్మానం చేసి పంపిస్తే తీర్మానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇక మీదట ఏం జరగబోతుందంటే ఏ నోటిఫికేషన్ అయినా కానీ వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్లో ఉండే పోస్టుల సంఖ్య, దానికి అప్లై చేసుకునే అభ్యర్థుల సంఖ్య, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఈ రెండు వందల క్రైటీరియాని కూడా పరిగణలోకి తీసుకొని ఈ రెండు వందల క్రైటీరియాని కూడా పరిగణలోకి తీసుకొని దానికి ప్రిలిమ్స్ పెట్టాలా లేక మెయిన్స్ పెట్టాలా అని నిర్ణయం తీసుకునే విచక్షణ అధికారము గతంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉండేది. ఇప్పుడు ఆ విచక్షణ అధికారానికి ఎవరికి ఇచ్చారు? మొత్తానికి ఏపీపీఎస్సికి ఇస్తూ ఏపీపీఎస్సికి ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్న రోజు ఒక ఉత్తర్వులు జారీ చేసింది. సో మనం ఏం గుర్తుపెట్టుకోవాలి ఈ యొక్క మొత్తం అంశం మీద అంటే, ఇక రేపు మనకు ఏపీపీఎస్సి దగ్గర ఒక పద్దెనిమిది రకాల చిన్న చిన్న నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఈ పద్దెనిమిది రకాల నోటిఫికేషన్లో డెబ్బై ఐదు రకాల ఉద్యోగాలు ఉన్నాయి, డెబ్బై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్న ఎగ్జామ్స్. ఈ చిన్న చిన్న ఎగ్జామ్స్ కి ఫర్ ఎగ్జాంపుల్ ఎండోన్మెంట్ ఈఓ ఏడు పోస్టులు ఉన్నాయనుకోండి, దానికి రెండు వందల అప్లికే రెండు వందల రెట్లు అప్లికేషన్ అంటే పద్నాలుగు వందల అప్లికేషన్ వచ్చినా కానీ మెయిన్స్ ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు పెట్టాలి, ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు పెట్టాలి. ఇది పద్నాలుగు వందల అప్లికేషన్ వస్తే. కాకపోతే ఇక్కడ పద్నాలుగు వందలకు మించి అప్లికేషన్ వచ్చినా కానీ దాంట్లో ప్రిలిమ్స్ ఉండాలా మెయిన్స్ ఉండాలా అని నిర్ణయం తీసుకునే విచక్షణ అధికారము ఏపీపీఎస్సికి ఉంది. అంటే ఏపీపీఎస్సి ప్రిలిమ్స్ వద్దు అనుకుంటే దాన్ని పెట్టాల్సిన అవసరం లేదు, కావాలంటే పెడుతుంది. కాబట్టి మనకు ఇక మీదట లక్ష దాటితేనే అప్లికేషన్ల సంఖ్య మాక్సిమం లక్ష దాటితేనే లక్ష దాటితేనే మనకు మెయిన్స్ ఉండడానికి, ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు ఉండడానికి అవకాశం ఉంటుంది తప్ప ఇక ఇరవై వేలు పదివేలు ముప్పై వేలు ఉద్యోగ అప్లికేషన్ వచ్చినప్పుడు వాటికి ఎటువంటి ప్రిలిమ్స్ కానీ ఉండదనేది నాకు తెలిసిన సమాచారం. కాబట్టి ఏపీపీఎస్సికి ఇచ్చిన విశేష అధికారము ఆ ప్రకారము ఇక మీదట రాబోయే చిన్న చిన్న నోటిఫికేషన్లలో ఏ నోటిఫికేషన్ కి కూడా ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉండదు. ఇంకొకటి, ఇక మీదట జరగబోయే చిన్న చిన్న ఎగ్జామ్స్ అన్నీ కూడా గతంలో మనకు ఆన్లైన్ లో ఎగ్జామ్ జరిగేది, ఆన్లైన్ ఎగ్జామ్. ఇక నుంచి ఆఫ్లైన్ లో ఎగ్జామ్ జరగబోతుంది. అది కూడా ఒకే ఎగ్జామ్ ఉంటే, మెయిన్స్ ఎగ్జామ్ ఒకటే ఉంటే ఆఫ్లైన్ లో ఎగ్జామ్ జరగబోతుంది, ఆన్లైన్ లో ఉండదు. తర్వాత ప్రిలిమ్స్ మీద నిర్ణయం తీసుకునే విచక్షణ అధికారము గతంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉండేది. ఇప్పుడు ఏపీపీఎస్సికి ఆ యొక్క అధికారాన్ని ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వము నిన్న రోజు ఒక ఉత్తర్వులు జారీ చేసింది. దానికోసం జీవో నెంబర్ ముప్పై తొమ్మిదిని సవరించింది. జీవో నెంబర్ ముప్పై తొమ్మిదిని సవరించింది. ఏపీపీఎస్సి పంపించిన ఆ తీర్మానాన్ని ఆమోదించింది. ఏపీపీఎస్సి నుంచి త్వరలో పద్దెనిమిది నోటిఫికేషన్లకు సంబంధించి డెబ్బై ఐదు ఉద్యోగాలకు సంబంధించి ప్రకటనలు రాబోతున్నాయి. ఈ పద్దెనిమిది నోటిఫికేషన్లలో పన్నెండు నోటిఫికేషన్లు అన్నీ కూడా carry forward notifications, carry forward notifications. దాంట్లో మన endowment E O grade endowment E O సంబంధించి ఒక నోటిఫికేషన్ ఏడు పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ కూడా మాక్సిమం మంది క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషనే, క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషనే. కాకపోతే ఈ ఏడు ఉద్యోగాలు అనేవి మరి గ్రేడ్ త్రీనా గ్రేడ్ వన్నా అనేది మనకి ఇంకా తెలియదు కాబట్టి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. అయితే త్వరలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చింది కాబట్టి ఈ పద్దెనిమిది నోటిఫికేషన్లకు సంబంధించిన నోటిఫికేషన్ల ప్రక్రియ అతి త్వరలోనే మనకు మాక్సిమం రేపు పది పదకొండో తారీఖులో కూడా ప్రారంభం అవుతుంది చెప్పి నేను అనుకుంటున్నాను వాస్తవంగా అయితే.
ఎందుకంటే మనకు రేపు పది పదకొండులో అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ మనకి వీటికి సంబంధించిన ఎగ్జామ్ డేట్ కూడా టైం కూడా అయిపోతుంది. ఇక నెక్స్ట్ వేరే ఎగ్జామ్స్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఏడు క్యారీ ఫార్వర్డ్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న ఈ దేవాలయాల మనకి ఎండోన్మెంట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న మిత్రులందరికీ కూడా ఇది ఒక శుభ పరిణామంగా మనం భావించుకోవాలి. ఎందుకంటే ఇక నేరుగా మనకేముంటుంది, మెయిన్సే ఉంటుంది, ప్రిలిమ్స్ ఉండదు ఈ విషయంలో మాత్రం. ఇక నూట నాలుగు ఉద్యోగాల విషయంలో మాత్రం మనం ఇంకా ఏం చెప్పలేకపోతున్నాం. అది ఆర్థిక శాఖ క్లియరెన్స్ కావాలి, అదంతా చాలా ప్రాసెస్ ఉంది. కాబట్టి ఇప్పుడు వరకైతే మెయిన్స్ ఉంటుంది, నేరుగా ప్రిలిమ్స్ ఉండదు. కాబట్టి మీకు ఈ ఇది గ్రేడ్ వన్నా గ్రేడ్ త్రీనా లేకపోతే క్యారీ ఫార్వర్డా ఫ్రెష్ వేకెన్సీసా ఇవన్నీ తెలియాలంటే టైం పడుతుంది, ఒక వారం టైం పడుతుంది. వచ్చిన తర్వాత మీ అందరికి అందుబాటులో కొంతమంది ఆన్లైన్ లో క్లాసులు తీసుకుని వినలేని స్తోమత ఉన్న వాళ్ళ కోసం కావచ్చు, లేకపోతే ఒక ఫిజికల్ బుక్, ఎందుకంటే ఇక రాబోయే అంతా ఆఫ్లైన్ ఎగ్జామే, ఫిజికల్ గా బుక్స్ ఉండాలి మనకు, ఫిజికల్ గా మనం ప్రాక్టీస్ చేయాలి. దీనికోసం మన ADINARAYANA ACADEMY Shri Sai publication ద్వారా మనకేం చేస్తుందంటే ఎండోన్మెంట్ ఈఓ కి సంబంధించి ఒక బుక్ మనకు ఆల్రెడీ మార్కెట్ లో రిలీజ్ చేస్తుంది. మీకు ఈ బుక్ కావాలి అనుకుంటే ఒక్కసారి డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, దానికి సంప్రదించి మీరు ఒకసారి మీ యొక్క ఆ బుక్ అడ్వాన్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. త్వరలోనే ఈ యొక్క ఎండోన్మెంట్ గ్రేడ్ మనకు హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టానికి సంబంధించి ప్రాక్టీస్ టెస్టులు సంబంధించి ప్రాక్టీస్ టెస్టులు ప్రశ్నల నిధికి సంబంధించి కూడా ఇంకొక బుక్ రిలీజ్ చేస్తాం మనం. సో కాబట్టి ఇవన్నీ చూడండి. ఒకవేళ నేను మేము ఆన్లైన్ లో క్లాసులు వింటామనుకుంటే ఆల్రెడీ ఆన్లైన్ లో మనకు మన యాప్ లో అన్ని కూడా క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి మీకు. జనరల్ స్టడీస్ కావచ్చు, లేకపోతే హిందూ ఫిలాసఫీ కావచ్చు, ఈ మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. వీటికి సంబంధించిన ఏ డౌట్ ఉన్నా కానీ డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. ఇక మీకు త్వరలోనే నాకు తెలిసి ఒక రెండు మూడు రోజుల్లో ఈ ఏడు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ త్వరలో రావడానికి అవకాశం ఉంటుంది. నేరుగా మెయిన్స్ ఎగ్జామ్ రాయబోతున్నాము. కాబట్టి మనం యొక్క ఏమంటారు దాన్ని, మన ప్రిపరేషన్ స్ట్రాటజీ, మన ప్రిపరేషన్ యొక్క స్థాయిని కొంచెం పెంచండి. నేను చెప్పాను కదా, ఇవి క్యారీ ఫార్వర్డ్ అయినా కానీ మనం అప్లై చేసి రాసుకోవచ్చు. ఇది మనకు ఒక సెమీఫైనల్ గా ఉపయోగపడుతుంది, లేక ప్రీ ఫైనల్ గా ఉపయోగపడుతుంది రాబోయే నూట నాలుగు ఉద్యోగాలకు ఆ నోటిఫికేషన్ సంబంధించి. కాబట్టి ఇప్పుడు దీనికి బాగా చదువుకున్నాం అనుకోండి, దానికి ఈజీ అయిపోతుంది. ఇప్పుడే మనం అన్ని సిలబస్ అంతా చదువుకోవడం, టెస్టులను రాసేసుకున్నాం అనుకోండి, రాబోయే కొత్త పెద్ద నోటిఫికేషన్ కి మనకు బాగా హెల్ప్ఫుల్ గా ఉంటుందని నా ఉద్దేశం. ఓకేనా? Thank you.